హాయ్ అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. లాంగ్ వీడియోస్కి గ్యాప్ వచ్చింది కదా, నేను సండే రోజు chicken biryani చేశాను. ఇది నా స్టైల్లో మాత్రమే. దానికోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకొని కడిగి అందులో కారం, ఉప్పు, ధనియాల పొడి, chicken biryani మసాలా, కొద్దిగా పసుపు, పెరుగు, పుదీనాకు వేసి బాగా కలుపుకున్నాను ముక్కలకు పట్టేలాగా. ట్వంటీ మినిట్స్ వరకు మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. తర్వాత biryani రైస్ హాఫ్ కేజీ తీసుకున్నాను. అది ఒకసారి కడిగి అందులో మూడు గ్లాసుల వరకు వాటర్ పోసుకున్నాను. అంటే టూ గ్లాసెస్ రైస్కి త్రీ గ్లాస్ వాటర్ అనమాట. తర్వాత బౌల్ పెట్టుకొని సిక్స్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత biryani మసాలాలు అన్నీ వేసుకొని తర్వాత మిర్చి, పుదీనా, ఆనియన్ చిన్నగా కట్ చేసింది వేసుకున్నాను. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మ్యారినేట్ చేసినప్పుడు వేయలేదు, ఆయిల్లో వేస్తే పచ్చివాసన పోతుందని. తర్వాత దంచిన వెల్లుల్లి, ఇందులోనే లవంగాలు రెండు రెండు దంచి వేసాను, లవంగాలు యాలకులు. తర్వాత కొద్దిగా పసుపు. ఆనియన్ మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ అంతా వేసి బాగా కలుపుకోవాలి. మంచిగా కలిపి మిక్స్ చేసి మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. నేను టూ గ్లాస్ biryani రైస్కి త్రీ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. సో వాటర్ మిగలకుండా ఉండడానికి, వాటర్ పంపితే నాకు biryani ఫ్లేవర్ పోతుందని నాకు అనిపిస్తుంది. తర్వాత రైస్ ఉడికించుకుందాము. దాంట్లో మసాలాలు కొద్దిగా వేసి లవంగాలు, యాలకులు, పువ్వు, సాజీరా, పుదీనా, బగారాకు, కొద్దిగా సాల్ట్ వేసి రైస్ ఉడికించుకుందాము. చికెన్ కూడా ఉడికింది. రైస్ ఇలా ఉడికిన తర్వాత చూసారు వాటర్ లేవు, ఇంకా కొద్దిగా పలుగ్గానే ఉంది. ఇప్పుడు మనం లేయర్స్ లాగా వేసుకుంటే దమ్ అయిపోతుంది అనమాట. చికెన్లో నిమ్మరసము, కొత్తిమీరకు, కొద్దిగా నెయ్యి వేసి తర్వాత రైస్ లేయర్స్లా వేసుకున్నాను. ఒక్కొక్క లేయర్ వేసి మధ్యలో కొత్తిమీర, నెయ్యి, లెమన్ కూడా పిండుకున్నాను. ఇలాగా అలా మొత్తం లేయర్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ కూడా ఉంది నా దగ్గర, ఫుడ్ కలర్ వేసాను. అది ఆప్షనలే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా రైస్ అంతా వేసుకున్న తర్వాత నేను పెనం కొద్దిగా వేడైన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టి ఉడికించాను. రైస్ దాదాపుగా ఉడికిపోయింది కాబట్టి నాకు తొందరగానే దమ్ అయిపోయింది. బరువుకి నేను రోల్ పెట్టాను, ఫ్లేవర్ పోకుండా. పిండి అలా ఏం పెట్టలేదన్నమాట మూతకి. ఇలా పైన మూత పైన పెట్టాను. తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత తీసి చూశాను. చూసారా, బాగా ఉడికిపోయింది, పుల్ల పుల్లలుగా అలాగే వచ్చిందనమాట. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you.